కదలిరా కదలిరా ఓ బహుజన సోదరా, కదలిరా కదలిరా ఓ బహుజన సోదర, దేవుని రవీందర్ మన బహుజన బిడ్డ, దేవునూరి రవీందర్ మన బహుజన బిడ్డ, కదలిరా కదలిరా ఓ బహుజన సోదర, ఎమ్మెల్సీ ఓటుకై నువ్వు కదలిరా, ఎమ్మెల్సీ ఓటుకై నువ్వు కదలిరా. మొదటి ప్రాధాన్యత ఓటుకై నువ్వు సీరియల్ నంబరు 33ను నువ్వు మొదటి ప్రాధాన్యతగా మన బహుజన బిడ్డ దేవునూరిని కవి దేవునూరిని నువ్వు గెలిపించ కదలిరా, గెలిపించ కదలిరా, కదలిరా కదలిరా ఓ బహుజన సోదరా, కదలిరా కదలిరా ఓ బహుజన సోదరా, దేవునూరి రవీందర్ మన బహుజన బిడ్డ, దేవునూరి రవీందర్ మన బహుజన బిడ్డ, కదలిరా కదలిరా ఓ బహుజన సోదర, కదలిరా కదలిరా ఓ బహుజన సోదర. చరిత్రలో మనకున్నది చెరుగని చిరునామన్నది, ఈ దేశ సేవకై కదిలిన నువ్వు, ఈ దేశ సేవకై కదిలిన నువ్వు, అధికారము కోసమై, అధికారము కోసమై అందుకో అవకాశం, అధికారము కోసమై అందుకో అవకాశం. దేవునూరి రవీందర్ మన బహుజన బిడ్డ, దేవునూరి రవీందర్ మన బహుజన బిడ్డ, కదలిరా కదలిరా ఓ బహుజన బిడ్డ, కదలిరా కదలిరా ఓ బహుజన బిడ్డ, దేవునూరి రవీందర్ మన బహుజన బిడ్డ, దేవునూరి రవీందర్ మన బహుజన బిడ్డ. బారు అసోసియేషన్లో మరి ఎన్నో సేవలు చేసి మరి పేద ప్రజల కోసమై, మరి పేద ప్రజల కోసమై న్యాయ సేవ కోసమై కోర్టుల గళం విప్పి సేవలెన్నో చేసే, కోర్టుల గళం విప్పి సేవలెన్నో చేసే, న్యాయ సేవ కోసమై నడుము గట్టి కదిలే, న్యాయ సేవ కోసమై నడుము గట్టి కదిలే.
నా దేవునూరి రవీందర్, నా దేవునూరి రవీందర్ బహుజన బిడ్డ మరి పేద ప్రజల కోసమై, న్యాయ సేవ కోసమై కోర్టుల గళం విప్పి సేవలెన్నో చేసే, కోర్టుల గళం విప్పి సేవలెన్నో చేసే, న్యాయ సేవ కోసమై నడుము గట్టి కదిలే, న్యాయ సేవ కోసమై నడుము గట్టి కదిలే. నా దేవునూరి రవీందర్, నా దేవునూరి రవీందర్ బహుజన బిడ్డ, అందరి కోసమై, న్యాయ సేవ కోసమై బహుజన వర్గాలకు బంధువై కదిలిండు, బహుజన వర్గాలకై బంధువై కదిలిండు. గెలిపించుకో సోదరా మా బిడ్డ బహుజన, గెలిపించుకో సోదరా మా బిడ్డ బహుజన, కదలిరా కదలిరా ఓ బహుజన బిడ్డ, దేవునూరి రవీందర్ నీ బహుజన బిడ్డ, దేవునూరి రవీందర్ నీ బహుజన బిడ్డ.
ప్రకటిస్తున్నాం. ఒక బహుజన బిడ్డగా ఈరోజు పోటీలో దిగిన మన దేవునూరి రవీందర్ గారు అన్నగారికి మరి మన అమూల్యమైన నంబర్ 1 మొదటి ప్రాధాన్యత ఓటుగా వేసి మనం గెలిపించుకుందాం. మరి గతంలో ఎందరో గెలిచిండ్రు, కానీ అక్కడ ఇక్కడ మన మండలిలో చైర్మన్గా ఉన్నప్పుడు కూడా వారు ఎలాంటి సేవలు చేసిన సందర్భాలు లేవు. మన దేవునూరి రవీందర్ అన్న గారు మరొక బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా, మరొక అడ్వకేట్గా మరి బీద ప్రజలకు ఎన్నో రకాల సేవ చేసి ఈరోజు ఒక ఎమ్మెల్సీగా, కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా వారు ముందుకొచ్చిన సందర్భంగా వారికి మన ఈ నాలుగు జిల్లాల కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల గ్రాడ్యుయేట్ పట్టభద్రుల మన సోదరి సోదరీమణులందరూ కూడా ఈరోజు మొదటి ప్రాధాన్యత ఓటు 33వ నంబర్కి వేసి మన రవీందర్ అన్న గారిని గెలిపించుకుంటే మనకు రాబోయే భవిష్యత్తులో మరి ఏ పార్టీ కూడా ఈరోజు పార్టీ పరంగా మరి ఒక పోటీలో ఉన్న అభ్యర్థులు ఈరోజు పార్టీకి బానిసలై మరి వారు అక్కడికే ఒక రకంగా వారు ఎలాంటి మరి స్పందన లేకుండా, మరి ఎలాంటి ఉద్యమాలు చేయకుండా, ఎలాంటి మన నిరుద్యోగ సమస్యల మీద కానీ, గ్రాడ్యుయేట్ సమస్యల మీద కానీ, మరి ఈరోజు మరి గత 20 సంవత్సరాలకెళ్ళి చూసుకుంటే కూడా ఉద్యోగుల మరి ఎలాంటి బాధలు ఉన్నాయి, మరి గ్రాడ్యుయేట్ బాధలు ఉన్నాయి. మరి ఈరోజు మనం చాలా సంవత్సరాలకెళ్ళి చూస్తున్నాం, ఎలాంటి ఎంప్లాయ్మెంట్ లేకుండా గత ప్రభుత్వాలను ప్రశ్నించే ఒక అభ్యర్థిగా మన దేవునూరు రవీంద్రన్న గారిని 33వ నంబర్ మీద మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించుకుందామని నాలుగు జిల్లాల గ్రాడ్యుయేట్ పట్టభద్రుల సోదరి సోదరీమణులను కోరుచున్నాం. నా పేరు కడారి ఐలయ్య, మరి కరీంనగర్ నేను ఒక పట్టభద్రుల సంఘాన్ని గత 4-5 సంవత్సరాలకెళ్ళి కూడా ఒక వాట్సాప్ గ్రూప్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎన్నో రకాల ప్రచారం చేస్తున్నా. మరి నేను ఈరోజు మన రవీంద్ర అన్న గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని మన పట్టభద్రుల సోదరి సోదరీమణులు కోరుచున్నాం. జై బహుజన. బహుజన బిడ్డగా మన రవీంద్ర అన్న గారిని గెలిపించాలని కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా తెలుసు. నేను ఒక ఈరోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా చెప్తున్నా కాబట్టి మన ఉత్తర తెలంగాణ, మన ఆదిలాబాద్ జిల్లా నుండి కానీ, నిజామాబాద్ కానీ, ఇటు మన ఈ నాలుగు జిల్లాలకెళ్ళి కూడా మన సోదరి సోదరీమణులు, బహుజనులు, బీసీలు అందరూ కూడా ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. జై బహుజన, జై జై కుర్మ.
ఈ ఎలక్షన్స్లో మన గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి నాలుగు జిల్లాల తరపు నుంచి వెళ్ళి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ దేవుని రవీంద్ర గారికి మొదటి ప్రాధాన్యత ఓటుగా 33వ నంబర్ సీరియల్ నంబర్లో వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మన బహుజన సమాజం నుంచి వెళ్ళి, మిగతా బీసీ కులాల నుంచి వెళ్ళి అందరి నుంచి ఏకకంఠంగా ప్రచారం చేస్తూ అతన్ని అత్యధిక మెజారిటీ ఓట్లతో గెలిపించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. నా పేరు ఏగుర్ల రాంబాబు, జ్యోతినగర్, కరీంనగర్.
కుర్మ.
Resignation, LLB lawyer, సంఘ గౌరవాధ్యక్షుడు.